Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. డైలీ కూడా ముందు అయితే ఎగ్స్తోనే స్టార్ట్ చేస్తాను. పిల్లల కోసం అయితే 2 ఎగ్స్ కంపల్సరీ అలాగే పెట్టాలి కాబట్టి పెట్టేసిన తర్వాత ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచాము. రిషితాకైతే స్కూల్ లేదు, ఇంకా వర్షితాకైతే నిన్న ఫంక్షన్ అయిందని చెప్పి ఈరోజు ఆన్లైన్ క్లాస్ పెడుతున్నారు. సో అందుకోసం అని చెప్పి స్కూల్కి అయితే పంపించలేదనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఇది తెలుసు కదా మీకు, బెల్లంతో రాగి సంగటిలాగా చేస్తూ ఉంటాను అనమాట. కొంచెం బెల్లం అలాగే నువ్వులు నెయ్యిలో మంచిగా ఫ్రై చేసి ఈ విధంగా కేక్ అని చెప్పేస్తే ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. అదేవిధంగా చాలా హెల్దీ కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇంకా తినిపించేసిన తర్వాత ఇంకా బుక్స్ అయితే తీసింది, ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, అందుకోసం అని చెప్పి చదువుతూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ కోసం కొబ్బరి అన్నం అయితే తయారు చేస్తున్నాను. ఇంకా గ్రీన్ పీసు పొటాటో మాత్రమే వేసి చక్కగా కొత్తిమీర పుదీనా అన్నీ వేసేసి కుక్కర్లో అన్నం అయితే పెట్టేశాను. ఇంకొక కుక్కర్లో అన్ని మిక్స్ వెజ్ కర్రీ అనమాట. దీనికి కాంబినేషన్గా చికెన్ కన్నా ఇంకా టేస్టీగా ఉండే ఈ మిల్ మేకరు ఇంకా పొటాటో అన్నీ కలిపేసి ఈ విధంగా చేసేసి తినిపించేస్తున్నాను పిల్లలకి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఇది ఈరోజు. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుంటే ఇంకా నైట్ త్వరగా పడుకోరు కదా, ఇంకా అందుకోసం అని చెప్పి ఆఫ్టర్నూన్ కూడా సేమ్ మళ్ళీ రిపీటెడ్గా బుక్స్ తీసుకొని ఇంకా మా వర్షి అయితే ఇంకా డ్రాయింగ్ వేసుకుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఈరోజు సమోసా చేద్దాము అని చెప్పి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని ఈ విధంగా జల్లించుకుంటున్నాను. ఒకవేళ గోధుమ పిండి ఇష్టం లేదు అనుకుంటే మైదాతో చేసుకోవచ్చు. బయట చాలా ఎలా ట్రైన్లో అమ్ముతారో అదే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలా గోధుమ పిండితో అయితే అంత రాదు, కానీ హెల్తీ కదా, అందుకోసం అని చెప్పి ఇందులో కొంచెం వేడి నూనె అలాగే కొంచెం సాల్ట్ని అలాగే కొంచెం వాముని వేసుకొని మనం ఏ విధంగా అయితే చపాతీ పిండి కలుపుకుంటామో సేమ్ అదే స్మూత్గా వచ్చినంత వరకు కూడా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంకా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. అయితే ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఆనియన్స్ని యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేసిన తర్వాత కొంచెం సాల్టు అలాగే కారం అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala add చేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయాలి. ఇందులోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అది ఎలా మిస్ అయిందో క్లిప్ మిస్ అయింది. ఇంకొక కప్పులో అయితే ఈ విధంగా 2 టేబుల్ స్పూన్లు మైదాని యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్లా తయారు చేసి ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా ఉంచిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పెట్టిన చపాతీ పిండిని తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చక్కగా కలిపిన తర్వాత దీన్ని ఒక చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు సమోసాలకి స్టఫింగ్ అనేది ఒక రకంగా చూపించాను కదా, ఇంకొక రకం ఏంటంటే ఒక కప్పులోనే మనం ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని నార్మల్గా కూడా కలిపి స్టఫింగ్ పెట్టుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే ఈ విధంగా ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చు. ఏది చేసినా కూడా అటుకులు అనేవి ఒక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చపాతీలు చేసుకున్నాం కదా రౌండ్గా చిన్న చిన్నవి, ఒక పక్క ప్యాన్ అయితే హీట్ చేస్తున్నాను, ఇంకొక వైపు అయితే ఈ విధంగా మనకి నచ్చిన సైజులో చపాతీలు అయితే చేసుకోవాలి. పల్చగా మనకి అటు నుంచి చూస్తే ఇటు నుంచి కనిపించినంత విధంగా సన్నంగా చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ విధంగా రెండు వైపులా కూడా లైట్గా కాల్చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో అన్ని చపాతీలు మనం ఎన్ని చేయాలి సమోసాలు అనుకుంటున్నామో అన్ని చపాతీలను కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలి. అసలు దీనికైతే టైం అనేది ఎక్కువ సేపు అయితే పట్టదు, మనకి ఈవినింగ్ స్నాక్స్ టైంకి తినడానికి మంచిగా అనిపిస్తాయి. సో ఇంకొక సైడ్ అయితే కడాయిని తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ అయ్యే లోపల మనం సమోసాలని తయారు చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఈ విధంగా మనం చేసిన చపాతీల్ని ఒక దీని మీద రెడీగా పెట్టేసుకోవాలి. పెట్టుకొని స్కేల్తో మనం చూసారు కదా ఈ సైడు అలాగే నాలుగు వైపులు కూడా సేమ్ అదేలాగా కట్ చేసేసుకోవాలి స్క్వేర్ షేప్లో. ఇప్పుడు ఇవైతే ఇవేవి కూడా వేస్ట్ అవ్వవు. నార్మల్గా ఇవన్నీ ఒక మంచి సమోసా షేప్ రావడానికి ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకుంటే మనకి మంచిగా సమోసా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మైదా అయితే ఇంకా కొంచెం టేస్టీగా అనిపించవచ్చు, కానీ మైదా అంత అన్హెల్దీ కదా, సో అందుకోసం అని చెప్పి నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. సేమ్ ఈ మధ్యలోకి అయితే ఈ విధంగా కట్ చేసుకొని మనకి సమోసాకి తయారు చేసుకునే ఇవి రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న లేయర్స్లా ఉన్నాయి కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒకేసారి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత దీనికి కూడా కొంచెం మైదాని అంటించిస్తే అసలు మరి ఇంకా అతుకుపోతుంది, అసలు బయటకు అనేది స్టఫ్ రాదు. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మనం తయారు చేసుకున్న ఈ స్టఫ్ని అయితే ఇందులో వేసేయాలన్నమాట. ఇందులో వేసేసిన తర్వాత ఒక స్పూన్తో కానీ లేదు అనుకుంటే నార్మల్గా మన హ్యాండ్తోని లోపలికి అరిచిపెట్టేయాలి. అరిచిపెట్టిన తర్వాత మళ్ళీ చక్కగా ఈ విధంగా అరిచిపెట్టిన తర్వాత మళ్ళీ దీనిపైన మనం మైదాని యాడ్ చేసేసి దీనికి ఇలా అంటించేసాము అంటే అస్సలు అనేది ఊడదు. ఒకవేళ ఎక్కడైనా అతుక్కోలేదు అనిపిస్తే కొంచెం మైదాని అంటించేసి ఈ విధంగా చేసుకుంటే మంచి సమోసాలు అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ చక్కగా లోపలికి చేసి మైదాని అంటించుకొని చక్కగా పెట్టుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయినా ఈ సమోసాలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే సేమ్ అదే ప్రాసెస్లో అన్నీ కూడా చేసేసుకున్నాను. చేసిన తర్వాత
సో చూసారు కదా, ఈ విధంగా సమోసాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకా ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, ఎక్స్ట్రాస్ని ఈ విధంగా మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క సమోసాని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే ఒక టర్మ్ అయితే ఫ్రై అయిపోయాయి. తర్వాత రెండో సైడ్ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సమోసాలను అయితే బయటకైతే తీసాను. మంచి టేస్ట్గా మంచి కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. సేమ్ అదే ప్రాసెస్లో అన్ని సమోసాలను కూడా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత మనం ముందుగా ఎక్స్ట్రా కట్ చేసిన ఇవైతే ఉన్నాయి కదా, ఇవి వేసేస్తే ఇంకా చిప్స్ లాగా ఎప్పుడైతే ఆయిల్ అనేది ఈ విధంగా ఆగిపోతుందో మనకి చిప్స్ అనేవి కరకరలాడుతూ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇవన్నీ కూడా తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో అన్ని చిప్స్ని ఎంత ఎక్స్ట్రా ఉన్నవి అవన్నీ కూడా చక్కగా వేసుకుంటే ఇందులో మనం సాల్టు అలాగే కొంచెం కారం యాడ్ చేసుకొని ఒకవేళ నచ్చితే కొంచెం చాట్ మసాలా కానీ పెప్పర్ పౌడర్ని కానీ యాడ్ చేసేస్తే పిల్లలకి చాలా స్నాక్స్ టైంలో కానీ అలాగే ఎవరైతే టీ తాగుతారు కదా, ఆ టీ తాగినప్పుడు కానీ తినడానికైతే మంచిగా అనిపిస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే రెండు ఒకేసారి అయిపోతాయి, చిప్స్ అలాగే సమోసా కూడా. చాలా సింపుల్ కదా, కరకరలాడుతూ ఉండే ఈ చిప్స్ అయితే ఎప్పుడైనా తినొచ్చు. ఇంకా మా పిల్లలకైతే ఇంకా అస్సలే ఆగరు. తయారు చేసిన తర్వాత అయితే కిచెన్లోకే తిరుగుతున్నారు, ఎప్పుడు సమోసా రెడీ అవుతుంది, ఎప్పుడు చిప్స్ రెడీ అవుతుందని. ఇంకా మా రిషికి మా వర్షికి అయితే ఇంకా సమోసా ఇంకా కెచప్తో అయితే ఇచ్చేసాను. హ్యాపీగా తినేశారు. ఇంకా మళ్ళీ కాసేపు అయితే తినేసిన తర్వాత కాసేపు ఆడుకున్నారు. తర్వాత కొంచెం టమాటో సూప్ అయితే ఇచ్చాను అనమాట, అడిగారని చెప్పి చేసి ఇచ్చాను. ఈ రోజైతే ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అలాగే మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.